చంద్రబాబు మంత్రివర్గంలో చోటు దక్కడం గౌరవంగా భావిస్తున్నామని తెలుగుదేశం నేతలు కొండపల్లి శ్రీనివాస్, కొల్లు రవీంద్రతో పాటు భాజపా నేత సత్యకుమార్తో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
శ్రీనివాస్కు చోటు దక్కించింది. విజయనగరం జిల్లా గజపతినగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పల నరసయ్యపై అనూహ్యమైనటువంటి ఓట్ల తేడాతో విజయం సాధించారు. మనతో పాటు కొండపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. కంగ్రాచులేషన్స్ అండి. ఫస్ట్ టైం మీకు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మంత్రివర్గంలో చోటు లభించింది.
చాలా ఆనందంగా అనిపిస్తుంది సార్. ఈరోజు యువకులు రాజకీయాల్లోకి రావాలని పిలుపుని పిలుపునిచ్చారు. సంవత్సరం క్రితం చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. నాలుగు నెలల నాలుగు నెలల క్రితం నాకు టికెట్ ఇచ్చారు. నేను అదే అదే ఆయన ఇచ్చిన మాట గెలిపించుకోవడానికి సాయశక్తులా నేను శక్తి చేసి నేను గెలిపించు గెలిచి ఈరోజు ఆయన ముందు వచ్చాను. ఈరోజు అదే మరింత బాధ్యత చేకూరుస్తూ ఆయన ఈరోజు మంత్రి పదవి ఇవ్వడం అనేది ఇంకా బాధ్యత నా మీద పెట్టారనేది ఖచ్చితంగా ఇంకా ఎక్కువ బాధ్యతగా నేను వ్యవహరించాలని నేను భావిస్తున్నాను.
రాష్ట్రంలో చూస్తే గత ప్రభుత్వ హయాంలో మొత్తం వ్యవస్థలన్నీ నాశనం అయ్యాయి. మళ్ళీ పునర్నిర్మాణం దిశగా మళ్ళీ రాష్ట్రం అడుగులేస్తున్న సమయంలో యువకులుగా మీ ప్రాధాన్యం మంత్రివర్గంలో చోటు లభించింది. దీన్ని మీరు ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
నేను ఖచ్చితంగా ఒక యువకుడిగా, ఒక టెక్నాలజీకి దగ్గర ఉన్న వ్యక్తిగా నేనైతే మాత్రం అడ్మినిస్ట్రేషన్ అనేది టెక్నాలజీ అడాప్ట్ చేసుకునే విధంగా మైన్యూట్ మేనేజ్మెంట్లోకి వెళ్ళేదానికి, అది మనం అడ్మినిస్ట్రేషన్ ఇంకా బాగా చేసే విధంగా మనకి రాష్ట్రానికి సరైన దారిలో పెట్టడానికి యువకులకి అవకాశం ఇచ్చారని నేను భావిస్తున్నాను. మరి అలాంటి దశలో ఈరోజు నేను ఒక IT ప్రొఫెషనల్గా ఉన్నాను, ఒక ఈఆర్పి కన్సల్టెంట్గా అండ్ ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్గాను ఉన్నాను. ఇలాంటి అవకాశం నాకు కల్పి కలవడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను.
గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ IT అనేది చాలా వరకు లేదు, స్టార్టప్ కంపెనీలు కూడా రాలేదు, ఉన్న IT కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోయి చాలా వరకు కొత్త పరిశ్రమలు కూడా రాని పరిస్థితి. అలాగే విజయనగరం జిల్లా వెనుకబడిన ప్రాంతంగా ఉంది. చిన్న చిన్న నీటిపారుదల ప్రాజెక్టులు కానీ ఇవేవి కూడా పూర్తి కాని పరిస్థితి ఉంది. సో మీ ముందు ఇంకా గురుతరమైన బాధ్యత ఉంది.
ఖచ్చితంగా బాధిస్తుందని భావిస్తున్నాను. చా గత ఐదేళ్ళుగా అయితే అభివృద్ధి పూర్తిగా ఆగిపోయిందని భావిస్తున్నాను. విడిపోయిన రాష్ట్రంలో మనం చాలా నష్టం చేకూర్చుకున్నాం. మరి ఈరోజు గత ఐదేళ్ళుగా మనం ఒక ఒక్క ఛాన్స్ అని చెప్పి ఒక ఒక ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడం వల్ల ఇంకా వెనుకబాటు దారులు వెళ్ళిపోయాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా సరైన బాధ్యతగా బాధ్యతగా వ్యవహరిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇలాంటి బాధ్యత నా మీద పెట్టినందుకు ఇంకా బాధ్యతకు వ్యవహారంగా నేను వ్యవహరించాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ముఖ్యంగా విజయనగరం జిల్లాలో చూస్తే ప్రధానంగా మీ ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి, ఏ అంశాల మీద దృష్టి పెట్టాల్సిన తక్షణ అవసరం ఉంది? ముఖ్యంగా మీ నియోజకవర్గంలో చూసినా
అంటే ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్ర అనేది వెనకబడి వెనకబడి ప్రాంతం. మరి అలాంటి ప్రా ప్రాంతంలో పరిశ్రమలు రావాలని, లేకపోతే అభివృద్ధి జరగాలని, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలనేది ముఖ్యంగా నేను ఆలోచిస్తున్నాను. ఎక్కువగా మీరు చూసుకుంటే హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ ఉత్తరాంధ్ర నుంచి వలస వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి వలస లాగాలని మా భావిస్తున్నాను. వలస లాగాలంటే స్థానికంగా ఎంప్లాయ్మెంట్ రావాలని నేను భావిస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వం మూడు రాజధానులు అనేటువంటి ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేసి ఉత్తరాంధ్రలో చాలా భూముల్ని కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది. సో విజయనగరం జిల్లాలో కూడా చాలా భూముల మీద వైసీపీ సంబంధించిన నాయకులు కూడా దృష్టి సారించి కబ్జాలకు పాల్పడ్డారు. సో వీటన్నిటి మీద కూలంకుషంగా పరిశీలించాల్సిన పరిస్థితి కూడా ఉంది. విజయనగరం జిల్లా లాంటి ప్రశాంతమైన ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ కూడా దెబ్బతింది.
అవి మాకు ఖచ్చితంగా అవి బయటకు వస్తాయి. ఆ దృష్టి ఏ ఏ రకంగా అయితే అవి వస్తాయి ప్రతిదీ కూడా మేము దృష్టి సారించి దాన్ని పరిశీలించే విధంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ నియోజకవర్గానికి ప్రధానంగా మీరు ఇచ్చిన హామీలు ఏంటి, వాటి ప్రాధాన్యత?
నా నియోజకవర్గం పరిధిలో నేను ఎంప్లాయ్మెంట్ అనేది ప్రధానమైనది నేను భావించాను. అదే కాకుండా విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి గ్రామంలో కూడా ఇంటింటికి త్రాగునీరు సమస్య అయితే బాగా ఎక్కువగా ఉంది. అలాగే ఇరిగేషన్ నీడ్స్ ఉన్నాయి. అలాగే వ్యవసాయానికి కొంచెం సపోర్ట్ ఇచ్చే విధంగా మనం చేకూర్చాలని నా నియోజకవర్గంలో ఉన్న లోకల్ మేనిఫెస్టో నేను తయారు చేసుకున్నాను. అలాంటి పరిస్థితుల్లో నేను పనిచేయడానికి పూర్తి స్థాయిలో సహకారం చేస్తున్నాను.
ఇది విజయనగరం జిల్లా నుంచి గజపతినగరం నియోజకవర్గం నుంచి రెండో రెండో మంత్రిగా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న కొండపల్లి శ్రీనివాస్ అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ శ్రీనివాస్ కుమార్తో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.
ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా సుభిక్షంగా ఉంటుందో అటువంటి రాష్ట్రం మనకు కావాలి. దానికోసమే శ్రమించేటువంటి నాయకులు.
భారతీయ జనతా పార్టీ నుంచి రాష్ట్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న వై సత్యకుమార్ గారు మనతో ఉన్నారు. సార్, కంగ్రాచులేషన్స్ అండి. మంత్రివర్గంలో బీజేపీ నుంచి చోటు దక్కింది, ఫస్ట్ మీరు ఒకలే ఉన్నారు.
ముందుగా నేను ఒక సామాన్య కార్యకర్తని గుర్తించి ఇవాళ ఈ బాధ్యతను అప్పజెప్పిన పార్టీ నాయకత్వానికి, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, హోంశాఖ మాత్యులు అమిత్ షా గారికి, మా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా తన మంత్రి ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ తన మంత్రివర్గంలో నన్ను కూడా చేర్చుకున్నందుకు తెలుగుదేశం అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ వికసిత ఆంధ్రప్రదేశ్లో ఏదైతే నిర్మాణం చేయాలని ఒకవైపు నరేంద్ర మోడీ గారు, రెండో వైపు చంద్రబాబు నాయుడు గారు కలలు కంటున్నారో వాటిలో నన్ను కూడా భాగస్వామ్యం చేయడం ఆనందంగా ఉంది. అయితే గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం కునారిల్లిపోయింది, ఆర్థికంగా చితికిపోయింది. ఇటువంటి ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్న చంద్రబాబు నాయుడు గారు దార్శనికత కలిగిన నాయకులు. వారు మళ్ళీ ఆర్థిక పరిస్థితిని గాడిలో తీసుకురాగలరు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు కలిసి వికసిత ఆంధ్రప్రదేశ్ త్వరలోనే నిర్మాణం కానుంది.
ముందున్న సవాళ్ళు ఏంటి? ఇప్పటికే అమరావతి రాష్ట్రానికి రాజధాని లేనటువంటి పరిస్థితిలో ఉంది.
అనేక సవాళ్లు ఉన్నాయి. రాష్ట్రం రాష్ట్రం విభజన జరిగిన నాటి నుంచి అనేక సవాళ్లు ఉన్నాయి. గతంలో ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు చేపట్టారు. అయితే గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి అనేది పూర్తిగా ఎక్కడ కనిపించకుండా పోయింది. పోలవరం ఒకటి డెబ్బై రెండు శాతం గతంలో పూర్తయింది, ఇప్పుడు పూర్తి అవుతుంది. ప్రజల జీవనాడి పోలవరం అది ఖచ్చితంగా పూర్తవుతుంది. రాష్ట్ర ప్రజలకి సాగునీరు అందుతుంది, రాయలసీమ వాసులకు కూడా సాగునీరు, తాగునీరు కూడా అందుతాయి. అదేవిధంగా రాజధాని విషయంలో కూడా ఐదు సంవత్సరాలుగా రాజధానిని ఒక శ్మశానంలాగా మార్చారు. ఇవాళ మళ్ళీ రాజధాని అమరావతి ప్రాంతం కొత్త రూపు దిద్దుకుంటా ఉంది. త్వరలోనే ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణం అమరావతిలో జరుగుతుంది. అనేక పెండింగ్ ప్రాజెక్టులు కానీ, మౌలిక సదుపాయాల కల్పన కానీ, పరిశ్రమలు తీసుకురావడం కానీ, ఉద్యోగ ఉపాధి కల్పన చేయడం కానీ, ప్రతి ఇంటికి జల్ జీవన్ మిషన్ ద్వారా తాగునీరు అందించే కార్యక్రమం కానీ, అనేక రకమైన కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్రంలో పథకాలు ఉన్నాయి. వీటి అన్ని ద్వారా ప్రజల జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమం జరుగుతుంది. నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు, ప్రజల జీవితాల్లో, పేదల జీవితాల్లో మార్పు తేవడమే తన లక్ష్యంగా చెప్పారు. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా గత ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చింది. ఈ ఇద్దరు దార్శనికత అభివృద్ధి ప్రదాతలుగా ఉంటున్న ఇద్దరు నాయకులు, ప్రధాని గారు, ముఖ్యమంత్రి గారు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ప్రగతిలో పరుగులు పెడుతుందని నేను భావిస్తున్నాను.
రాయలసీమ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాయలసీమ చాలా వరకు వెనుకబడిన ప్రాంతంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో కూడా కొత్త పరిశ్రమలు వచ్చిన దాఖలాలు లేవు. సో ఆ ప్రాంత ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తిగా మీ ప్రాధాన్యత?
ఖచ్చితంగా, ఎందుకంటే రాయలసీమలో చదువుకున్న మేధో సంపత్తి కలిగిన యువత ఉంది. వాళ్ళందరూ చదువుకొని కూడా అవకాశాలు లేక ఇతర రాష్ట్రాలకి వలసపోయే పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ముఖ్యంగా రైతాంగం కూడా సాగునీరు లేక ఒక్కటంటే ఒక పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చే పూర్తి చేయడం కాదు, మొదలే పెట్టడం లేదు. వైనంలో వాళ్ళు కూడా వ్యవసాయ రంగం పూర్తిగా కుదేలైపోయింది. ఒకటి పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకురావడం, మౌలిక సదుపాయాల కల్పన ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, రెండోది వ్యవసాయానికి రైతాంగానికి అండగా నిలబడుతూ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి సాగునీరు అందించే కార్యక్రమం చేయాలి. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ అనుసంధానం కూడా గోదావరి, పెన్నా, కావేరి అనుసంధానం కూడా జరుగుతుంది. దాని ద్వారా రాయలసీమ ప్రాంతం కూడా సస్యశ్యామలం అవుతుంది.
ముఖ్యంగా పలు సందర్భాల్లో అన్నమయ్య ప్రాజెక్టు గురించి కూడా మీరు ప్రస్తావించడం చేయడం జరిగింది.
అంటే అన్నమయ్య ప్రాజెక్టే అని కాదు, అనేక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోవడానికి కేవలం అప్పట్లో అధికారంలో ఉంటున్న ముఖ్యమంత్రి, ఆ పార్టీకి సంబంధించిన వారి ధనకాంక్ష కారణంగా అన్నమయ్య కొట్టుకుపోయింది. దానికి గ్రీజు పుట్ట పోయకపోవడం కానీ, గేట్ల గురించి మరమ్మతులు చేపట్టకపోవడం వల్ల అదైంది. దానివల్ల నలభై మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకు కూడా వాళ్ళకి పునరావాసం కలిగించలేదు. అదేవిధంగా గండికోట కానీ ఇతర ఏ ప్రాజెక్టు కూడా చేపట్టే వేదవతి బ్యారేజ్ కానీ, లేకుంటే భైరవాని తిప్ప కానీ ఒక చిన్న ప్రాజెక్టు కూడా గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉంటున్న అదే ప్రాంతానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టలేదు. కానీ నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఇవాళ రాబోయే ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు పెండింగ్ ప్రాజెక్టు మీద పూర్తిగా దృష్టి పెడతారని, వ్యవసాయానికి అండగా నిలబడతారు, వ్యవసాయ రంగానికి అండగా నిలబడతారని విశ్వాసం నాకుంది. దాంట్లో నేను కూడా భాగస్వామి అవుతున్నందుకు సంతోషంగా ఉండి నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను.
ఇది ఇది భారతీయ జనతా పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వై సత్యకుమార్ గారి మనోగతం. విజయవాడ నుంచి కెమెరామెన్ శ్రీనివాస్ కుమార్తో శ్రీనివాస్ మోహన్, ETV.